నేను నగర పార్టీ అధ్యక్షులు మిత్రులు జాగీర్ గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు ప్రసాద్ గారు, మేయర్ గారు, రాయల్ గారు, బాలసాని గారు, ఎన్వి గారు, సౌజన్య గారు, వీరభద్రం గారు, ప్రియమైన దీపక్ గారు, సీతారామన్ గారు, కార్పొరేటర్లందరికీ, ఎస్సీసీఎల్, బీసీసీఎల్, ఎస్టీసీఎల్ నాయకులకి, ప్రియమైన నాతోటి కార్యకర్తలకి, ఖమ్మం ప్రముఖులకి, పెద్దలకి, పత్రికా విలేకరులకి, మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. విషయం తెలుసు, దాని యొక్క ప్రాముఖ్యత కూడా తెలుసు. దానికి మనం చేయాల్సినటువంటి బాధ్యత ఏంటి, కర్తవ్యం ఏంటి, పార్టీ వ్యక్తులుగా సాక్షాత్తు పిసిసి అధ్యక్షులు, నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దాకా ఇదే ఖమ్మం గడ్డ మీద గుండెకాయ లాంటి వైరాలు, ఆ బహిరంగ సభ నిర్వహణకి కారణాలు ఏంటి, ఆయన గారి రాకని మనం ఏ రకంగా విజయవంతం చేయాలి, అది రాష్ట్రంలో ఖమ్మం కార్యకర్తల యొక్క, ఖమ్మం కాంగ్రెస్ యొక్క గౌరవాన్ని, మర్యాదని, విలువని పెంచేలాగా ఏ రకంగా ఉండాలి. సభ ప్రతి చోట జరుగుతాయి. కొంతమంది పైసలు ఇచ్చి తెచ్చుకుంటారు, కొంతమంది ఇంకో రకంగా తెచ్చుకుంటారు, కొంతమంది ఇంకో రకంగా తెచ్చుకుంటారు. కానీ రేపు సభ పని చేసి తెచ్చుకోవటం, ప్రజలను మెప్పించి తెచ్చుకోవటం, ప్రజలను ఒప్పించి తెచ్చుకోవటం, ప్రజల్ని ఆనందపరిచి తెచ్చుకోవటం, ప్రజల కష్టాలు తీర్చి తెచ్చుకోవటం, ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పరిపాలన తెచ్చుకోవటం, ప్రజల అవసరాలు తీర్చి తెచ్చుకోవటం, అది ముఖ్యమంత్రి గారిని ఆశీర్వదించే పద్ధతి మీరు ఎంత ఘనంగా చేస్తే అంత మంచిది. ఖమ్మం పట్టణానికి గోదావరి నీళ్ళు అవసరం లేదు కదా, మనకేం పని, అవసరం లేదా మీకు? మొన్న 3 రోజులు ఆలస్యం అయితే పాలేరుకే మంచినీళ్ళు రాలేదు, మీ దానవాయిగూడెంలో నీళ్లు లేవు. అప్పుడు కూడా మన దాహార్తి తీర్చాలంటే గోదావరి జలాలు కావాలి. మీ ఇప్పుడున్నటువంటి వాటర్ స్కీమ్లు అన్నీ నిరంకరణంగా నడవాలంటే కృష్ణా జలాల మీద మనకి భవిష్యత్తులో ఎగువ దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల వల్ల కావచ్చు, వర్షపాతం తగ్గిపోవడం వల్ల కావచ్చు, అక్రమ ప్రాజెక్టుల నిర్మాణం కావచ్చు, నాగార్జున సాగర్కి ఈరోజు అదృష్టం కొద్దీ వచ్చినాయి. పోయిన సంవత్సరం రాలే, రాకపోయినా డెడ్ స్టోరేజ్ నుంచి లిఫ్ట్ చేసి మంచినీళ్ళు తీసుకొచ్చాం ఖమ్మానికి. భవిష్యత్తులో ఆ కష్టం ఉండొద్దు, ఆ నష్టం రావద్దు. అందుకని గోదావరి జలాలు సాగర్ కాలువలోకి రావాలి. సాగర్ నీళ్లు ఉన్నప్పుడు శ్రీరామ్ సాగర్ కాలువలోకి వెళ్ళాలి. పోయినసారి ఆ ప్రయత్నం చేశాం. ఎస్ఆర్ఎస్పి తవ్వి 25 ఏళ్ళు అయితే జిల్లేలు కురిసి విచ్ఛిన్నమైపోతే కృష్ణా జలాలు తీసుకొచ్చి భక్తరామదాస్ ద్వారా ఎస్ఆర్ఎస్పి కెనాల్లో వేసాం. దానివల్ల 7 పాలేరు 5-6 సంవత్సరాలు. రేపు కూడా కృష్ణా తరుగైతే గోదావరికి మీరు వద్దన్నా నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభయారణ్యంలో ప్రాజెక్టు కట్టేదానికి వాళ్ళకి అవకాశం లేదు. ఇంద్రావతి ప్రాణహిత మీద ఆ రాష్ట్రాల్లో ప్రాజెక్టు నిర్మాణం జరగదు. జరిగినా ఆ వచ్చే నీళ్ళకి వాళ్ళు కట్టే ప్రాజెక్టుకి పొంతనుండదు. కాబట్టి నీళ్లు కంపల్సరీగా భద్రాద్రి రాముడు పాదాల చెంతకు రావాల్సిందే. ఆ పాదాల దగ్గర నుంచి ఆ సీతమ్మ తల్లి వనవాసం చేసినటువంటి పర్ణశాల నుంచి తప్పకుండా ఖమ్మం ప్రజల యొక్క కాళ్ళు కడగాల్సిందే. ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా నేను రాజకీయాల్లోకి వచ్చిన దగ్గర నుంచి 86 వరదల్లో గోదావరి జలాలు వృధాగా సముద్రం పాలవుతున్నప్పుడు మిత్రులు వాస్తవంగా వీళ్ళందరూ నాతో ఉన్నోళ్లే. ఈ వెంకట్రావు గారు కూడా అక్కడ అప్పుడు స్పీకరు, ఇప్పుడు పెద్ద రిపోర్టర్ అయిపోయింది. ఆయన ఇబ్బందులు పెట్టి మమ్మల్ని ఆ వరదల్లో ఆ నీళ్ళని ఎట్లా వాడుకోవాలని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రులు కూడా అడిగాను, సాక్షాత్ పివి నరసింహారావు గారిని కూడా అడిగాను, ఎన్టీ రామారావు గారిని అడిగాను, చంద్రబాబు గారిని అడిగాను, రాజశేఖర రెడ్డి గారిని అడిగాను. మనందరి యొక్క సూచనల ఫలితం ఈనాడు సీతారామంగా రూపొందించింది. నేను పోయిన 5 సంవత్సరాలు లేకపోవడం వలన అది అలైన్మెంట్లో కొన్ని తేడాలు వచ్చినాయి. అది మళ్ళీ రోడ్లపాటు బయ్యారానికి కూడా తీసుకెళ్ళాలి. అది కూడా నేను ఇరిగేషన్ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి చెప్పాను. మరి ఈ పంపులు మొదలుపెట్టి 4-5 ఏళ్ళు అయింది కదా బిగించి పాడైపోతాయి అంటే అటు ఆడకపోతే కూడా పాడైపోతాయి. పెట్టిన 8,800 కోట్లు కూడా వృధా అయిపోతాయి అంటే ఏం చేయాలని చెప్పి ఆలోచించి రోడ్డు బ్రిడ్జిలు పెండింగ్లో ఉన్న బ్రిడ్జిలు కానీ ఆర్బీలు కానీ అన్నీ పూర్తి చేసుకుంటూ ఈ 6 నెలల్లో వైరా కన్నా ఇస్తే నాగార్జున సాగర్కి, వైరాకి, లంకా సాగర్కి ఒక 1.5 లక్ష ఎకరాలు వాళ్ళు ఇవ్వచ్చు అని చెప్పి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ఆ భద్రాచలం రాముడి దగ్గర మాట ఇచ్చాం. స్వాతంత్ర దినోత్సవం రోజున గోదావరి జలాలు ఖమ్మం భూభాగాన్ని తాకాలి. ఆ మాటకు అనుగుణంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మరొక వాగ్దానం, రైతులకి నీళ్ళు ఇవ్వడమే కాదు, నేను పెట్టుబడి ఇస్తాను, రుణమాఫీ చేస్తానని చెప్పి ఆయన కూడా ఆగస్టు 15నే చేస్తానని చెప్పి వాగ్దానం చేశారు. ఆ వాగ్దానం ఫలించాలంటే ఆ వాగ్దానం నిర్వర్తించే సందర్భం, సమయం, స్థలం కూడా ఈ ఖమ్మం గడ్డ మీద జరగాలని చెప్పి అడిగానని చెప్పి విజ్ఞప్తి. అందుకని ఈ పవిత్ర కార్యక్రమాలు ఈ జిల్లాకి ఆయన గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మనం ఆప్యాయమైనటువంటి ఆత్మీయమైనటువంటి స్వాగతం పలకాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ రోజు ఇక్కడికి రమ్మని చెప్పాం. ఇందాక లీడర్ గారు కానీ మిత్రులందరూ చెప్పారు, మేము మనిషికి 200 మందిని తీసుకొస్తామని. మనిషికి 200 వస్తే కొద్దిగా అక్కడ కటకట్ట అవుతుంది అనుకుంటా. అక్కడ కేవలం 50,000 మందికి దుర్గాప్రసాద్ గారు ఏర్పాటు చేస్తాడు, రాయి గారు ఇంకొక 50,000 మంది వస్తారని చెప్తాడు. సరే, ఏదేమైనా సరే ఒక విజయవంతమైనటువంటి సభ, ఒక పవిత్ర కార్యక్రమానికి, మంచి సంకల్పానికి జరిగేటటువంటి సభ, ఈ రాష్ట్ర ప్రజలు ఆనందపడేటటువంటి సభ, వాళ్ళ జీవితాలు వెలుగునింపేటటువంటి సభ, వ్యవసాయానికి ఊతనిచ్చేటటువంటి సభ వైరా సభ అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. కాబట్టి దయచేసి ఖమ్మం నియోజకవర్గానికి ఏం చేశామో, ఏం చేస్తామో మీ అందరికీ తెలుసు. నాకు మళ్ళీ మళ్ళీ మీరు అవకాశం ఇచ్చారు. మీరు ఇచ్చినప్పుడల్లా భగవంతుడి దయ వల్ల ఎంతో కొంత చేసుకుంటూ వచ్చారు. ఆ మిగిలిపోయింది పూర్తి చేయడమే కాకుండా వీలైతే కొత్తవి కూడా ఈ 4 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఖమ్మం పట్టణానికి చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. నేనేది కూడా ముందుకు మాట ఇవ్వను, ప్రయత్నం చేస్తాను చాలు. ఆ భగవంతుడి దయ ఉంటే ఫలిస్తుంది. ఆ రోజు రాముడికి రైల్వే లైన్ వేస్తానంటే నవ్వారు. బంగారు లక్ష్మణ్ని, బండారు దత్తాత్రేయని, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి గారిని, అందరినీ, మమతా బెనర్జీ గారిని పాండురంగాపురంలో దింపి భద్రాచలం అప్పటికప్పుడు రోడ్డేసి భద్రాద్రి రాముడికి రైల్వే లైన్ కావాలని అడుగుతా ఉన్నా. ఈనాడు ఈ ప్రభుత్వంలో అది మల్కాజ్గిరికి రావడం వల్ల భద్రాద్రి రైలు వచ్చింది. జాతీయ రహదారి 2000 సంవత్సరంలో శాంక్షన్ చేసి అమరావతి టు జగదల్పూర్ వయా భద్రాచలం, అది మొన్న వచ్చి పూర్తి చేసుకున్నా. గోదావరి మీద ఇంకో బ్రిడ్జ్ కావాలని చెప్పి శంకుస్థాపన చేశారు. అది మొన్న వచ్చి దాని మీద ప్రయాణం చేసే భాగ్యం నాకు జరిగింది. అట్లాగే సీతారామ గోదావరి జలాలు కావాలని శంకుస్థాపన చేయించారు. అది రేపు రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఖమ్మం భూభాగాన్ని భూతల్లి తాకిపోతా ఉంది. నా జీవితంలో కోరికలన్నీ ఒక్కొక్కటి తీరుతుంది.
ఇంకొకటి ఏదైనా ఉంటే విమానం రావాలి కొత్తగూడెనికి, రోడ్డు రావాలి, రైలు రావాలి, విమానం కూడా రావాలి. అప్పుడే భద్రాద్రి రాముడు దక్షిణ అయోధ్య విరాజిల్లాలన్నా, వికసిల్లాలన్నా, ఆ రాముడు దయ ఉండాలన్నా, ఆయన పడ్డ 14 సంవత్సరాల వనవాసానికి సమాధానం, నిదర్శనం మన భద్రాద్రి, మన పర్ణశాల. ఆ తల్లి ఆ రోజు ఇక్కడ వనవాసం చేసిందని అక్కడ ఒక కేబుల్ బ్రిడ్జి నిర్మాణం చేయాలని పర్ణశాల దగ్గర. అదేవిధంగా ఆ దేవాలయం నిర్మించిన భక్తరామదాస్ గారి మీద ఆయనకి ఒక మాన్యుమెంట్ గా ఒక శాంక్షన్ చేశారు, పూర్తి వస్తుంది. ఆ ఊళ్ళో బౌద్ధ స్తూపం ఉంది. నిన్న జూపల్లి గారిని రమ్మని దాన్ని అభివృద్ధి చేసి ఇది భక్త రామదాస్ జన్మస్థలం, ఆ రాముడికి గుడి కట్టినటువంటి పెద్ద ఆయనకి మీరు ఉపయోగపడాలి, సహాయపడాలి, కొండపల్లిని అభివృద్ధి చేయాలని చెప్పి అడిగాం. అదేవిధంగా ఎన్నో వేల వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి మీ కిల్లా అది ఒక పర్యాటక స్థలం కావాలని, ప్రజలందరూ ఆస్వాదించే స్థలం కావాలని, పిల్ల పాప భవిష్యత్ తరాల్లో ఇది నా చరిత్ర, ఇది నా దేశ చరిత్ర, నా జిల్లా చరిత్ర, ఈ కోటను కట్టినటువంటి మహానుభావుడు. అప్పుడు రెడ్డి రాజులు కావచ్చు, వెలమరాజులు కావచ్చు, మహమ్మదీయులు కావచ్చు, ఈ రాజ్యాన్ని అయినటువంటి మహాప్రభువు యొక్క కష్టం కిల్లా మీద చూసి ఆనందించాలని, దాన్ని పర్యాటక కేంద్రం చేయాలని చెప్పి అడిగాం. నిన్న వచ్చి వీలైన కాడికి పనిచేస్తామని చెప్పారు. అదేవిధంగా అంతకు ముందు మొదలుపెట్టిన కిన్నెరసాని ప్రాజెక్టు కూడా ఇంకా పర్యాటకంగా అభివృద్ధి చేయాలని, తద్వారా భద్రాద్రి రాముడికి అక్కడి నుంచి పాపికొండల వరకు, పాలేరు నుంచి పాపికొండల వరకు ఖమ్మం జిల్లాలో చూడదగ్గటువంటి పర్యాటక ప్రాంతాలు, దేవాలయాలు మనం అభివృద్ధి చేసుకోవాలని. అదే రకంగా ఖమ్మం దగ్గర ఉన్న వెలుగుమట్ల 500 ఎకరాలు అటవీ భూమి, దాన్ని ఒక మోడల్ ఎకో ప్రాజెక్టుగా తయారు చేసి ఖమ్మం ప్రజలకే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరికీ ఒక ఆనందాన్ని ఇచ్చే, ఆహ్లాదాన్ని ఇచ్చేటువంటి ఎకో పార్క్ని అక్కడ తయారు చేయాలని. ఈ రకంగా ఆ భగవంతుడు ఆశీర్వదించినంత కాలం ఈ జిల్లా కోసం, ఈ ప్రజల కోసం, ఈ రాష్ట్రం కోసం నేను కష్టపడతానని చెప్పాను. అందుకని నన్ను ఒకే రాజకీయ పరంగా అసూయుండో, అక్కసుండో, అధికారం కోసం కొన్ని పార్టీలు ఓడిస్తుంటే కొంతమంది వ్యక్తులు ఓడిస్తుంటారు. ఓడించినప్పుడు నాకు ఎక్కువ ఆనందం, ఎందుకంటే నేను 10 ఎకరాలు తోటేసుకోవచ్చు. గెలిపించినప్పుడు కష్టం, అన్నమాట నిలబెట్టుకోవడం. మాట అంటారు తేలికే, అది కార్యరూపం దాల్చాలంటే ఎంతో మంది పాటుపట్టుకోవాలి, ఎంతో మందిని ఆర్జించాలి, ఎంతో మందిని ఎన్నో రకాలుగా ప్రాధేయపడాలి. అయినా ప్రజల కోసం ప్రాధేయపడతారు, ప్రజల కోసం కష్టపడతా, ప్రజల కోసం కాళ్ళు పట్టుకుంటా తప్పితే అధికారం కోసం అవసరం కోసం నేను ఎవరిని చెయ్యి చాచను అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకని ఓట్లు వేసేటప్పుడు కూడా మీకు చెప్పారు, మీకు కావాలనుకుంటే వేయండి, మీరు నమ్మితే వేయండి, ధర్మం అనుకుంటే వేయండి, లేకపోతే నాకు వద్దని కూడా చెప్పారు. కొంతమంది కష్టం ఉంటుంది, కానీ ఆడు చేసినట్టు మీరు చేయాలి కదా, ఆడు చేసినట్టు నేను చేయాలి, నేను చేసినట్టే నేను చేస్తాను, ప్రజలు మెచ్చుకునేటట్టు చేస్తా. నేను పోలీస్ కేసులు పెట్టమంటే పెడతా, మీ భూములు ఆక్రమించుకోమంటే నేను ఆక్రమిస్తా, మిమ్మల్ని దండించమంటే దండించను, మిమ్మల్ని వేధించమంటే వేధించను. నా పద్ధతి నాది. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి. అది పాపటిపల్లి, నాకేం తెలుసు? రజపల్లి గారు మహానాయకుడు, సిపిఐలో బుద్ధ నాయకుడు, నాకు అభిమాని. ఆయన చనిపోతే దారి లేదు ఊరికి, అటు తాగడానికి నీళ్లు లేవు. చనిపోయిన రోజు వెళ్తే శవం ఒకటి ఏంటి అని అంటే ఇదేనండి అన్నారు. సరే వెంటనే రోడ్డు వేసి వాళ్ళు అడిగితే లిఫ్ట్ పెట్టారు. వెంకటనారాయణ గారు మనం భయపడి బయటికి చేయలేము, వాన్ చేసింది అంటారు నాకు. అందుకనే చెయ్యనోడు నాకు ఆపులు, చేసినోడు అంతకంటే ఆపులు. రాజకీయంగా పదవి వచ్చిన తర్వాత దాన్ని సద్వినియోగం చేయడంలోనే ఉంటా తప్ప వేధిస్తే ఇన్ని లక్షల మందిని వేధించలేము, బాధిస్తే ఇంతమందిని బాధించలేము. సంతోషపెట్టడానికి ఒక పని చేస్తే ఎక్కువ మంది సంతోషపడతారు. ఖమ్మం సూర్యాపేట రోడ్డు చేస్తే నా శత్రువులు కూడా నా ఫోన్లు చేసి అడుగుతారు. రేపు నీళ్ళు వస్తే ఏ పార్టీ పెద్దలైనా సరే గోదావరి జలాలు పెట్టుకుంటారు. పాలేరులో ఎన్ని పార్టీలు ఉన్నాయి? రాయల్ గారు కూడా నాకు వ్యతిరేకం చేసినవాడు. అయినా సరే ఆయన ఆనందపడితే నాకు సంతోషం. కాబట్టి దయచేసి దీర్ఘకాలిక ప్రయోజనాలే మిగులుతాయి తప్ప తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలు నాకు అవసరం లేదు. ఈ జన్మ శాశ్వతం కాదు, ఎప్పుడు ఎవరు పోతాడో ఎవరికి తెలియదు. ఇదే రాజశేఖర రెడ్డి గారిని శాసనసభలో సెప్టెంబర్ 1వ తారీఖున ఇదే రాజీవ్ సాగర్, ఇందిరా సాగర్ ఇంత జరుగుతుంది అని చెప్పాను. ఆ రోజున పోలవరం మీరు కాలువలు తవ్వారు, ప్రాజెక్ట్ అయ్యేసరికి 20 సంవత్సరాలు పడుతుంది, మీరు ప్రాజెక్టు కట్టకుండా కాలువలు ఎందుకు తవ్వుతున్నారు, అసలు మట్టి పని చేసేవాడికి పైసలు వస్తాయని చెప్పారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అందరూ గొడవ పెడితే ఆయన చేసి అందరిని కూర్చోబెట్టి తుమ్మలు చెప్పింది కరెక్టే, తుమ్మలు చెప్పినట్టు నేను రేపు కేంద్రం దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకొస్తా, మిమ్మల్ని కూడా తీసుకెళ్తానని చెప్పి ఆ మహానుభావుడు నాకు చెప్పాడు. దురదృష్టం ఈరోజు మన మధ్యలో లేడు. ఆయన ఇరిగేషన్ ప్రియుడు, ప్రాజెక్టుల ప్రియుడు.
అయినా సరే నేను ఆయన్ని సమర్థిస్తా, అభిమానిస్తా, ఆస్వాదిస్తా. ఈ జిల్లాలో అభివృద్ధి చేసిన వెంకటరావు గారు కూడా నాకు రాజకీయ పరంగా ఒకప్పుడు శత్రువు అయినా కానీ ఆయన చేసిన పనులు మనం కొనసాగించాలి. ఆయన చేసిన శంకుస్థాపన పూర్తి చేయాలి. ప్రజల్లో ఉండి ప్రజల కోసం పనిచేసినటువంటి ఏ నాయకుడు, ఏ పార్టీ అయినా ఆస్వాదిస్తా, అభిమానిస్తా తప్పితే ఎవరిని కూడా అవమానపరచను అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నన్ను అవమానపరిచిన, అవహేళన చేసిన అసూయతోటి ఎప్పుడు ఈడేనా మంత్రి, అప్పుడు ఇప్పుడు ఈడే, మళ్ళీ ఇప్పుడు ఈడేనా, నేనేం చేశాను? నా దుర్గా ప్రసాద్ గారు చూడమన్నా నాకు అవకాశం వచ్చింది ఆ ప్రభుత్వంలో, నాకు మీ రుణం తీసుకోవాలా వద్దా? నాకై నేను పార్థసారథి గారికి కూడా తెలుసు, నాతో 40 ఏళ్ళు ఉన్నాడు కాబట్టి. ఎప్పుడన్నా ఏమన్నా టికెట్ అడిగానా? ఎప్పుడన్నా పార్టీ సభ్యత్వం తీసుకొని పార్టీ అడిగానా? ఎప్పుడన్నా పదవి అడిగానా? ఎప్పుడన్నా పైసలు అడిగానా? ఆ నలుగురు కూర్చున్నంత అడగండి. మీ దాన ధర్మం బట్టి గెలుస్తున్నా, మీ యొక్క దాన శక్తితో గెలుస్తున్నా, మీ ఆశీర్వాదంతో బయటపడుతున్నా. బయటపడితే పని చేస్తా, లేకపోతే తోటలో పని చేసుకుంటా. నా మీద ఎందుకండి? నేను నీకు చదువుకున్నా, నువ్వు ఆ కొబ్బరికాయ కొట్టి నాది ఇది నీదని కొంతమంది మాట్లాడారు. అది నేను వైరాలు మాట్లాడతా. సరే, మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఇందాక కార్పొరేటర్ గారు చెప్పారు, మనిషికి 200 మందిని తెస్తామని. అని అంటే టౌనే దగ్గర దగ్గర 15,000 అవుతారండి. రఘునాథపాలెం ఎవరన్నా ఉన్నారు పెద్దలు? మరి మీరెంతో చెప్పండి.
2000.
మొన్న ఎయిర్పోర్ట్ వచ్చినప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ అడిగారు. అది రేపు మంత్రి గారితో చెప్పి శాంక్షన్ చేపిస్తా. ఒక రఘునాథపాలెం మండలానికి కృష్ణా నీళ్లు రావు, గోదావరి నీళ్ళు కూడా రావు. బుగ్గవారి పెడతానంటేనే మీరు భూములు ఇయ్యరు. నా కాలువ కాకుండా నీళ్లు రావు. అప్పుడు చెక్ డ్యామ్ కట్టించారు ఎమ్మెల్యే ఉండగా. మరి కాలువ అవుదామంటే మీరు భూములు ఇవ్వాలి. ఇందా ప్రసాద్ గారు చెప్పారా, 150 ఎకరాలు చిన్న రైతులు పాపం పామాయిల్ తోటలు బద్దలు కొట్టి కాలవేశారు. రూపాయి ఇవ్వాల, ఎంత ఇస్తున్నా నాకు తెలియదు. రైతుల కోసం వాళ్ళు త్యాగం చేశారు, మీకోసం మీరు ఇవ్వట్లా. ఇప్పటికైనా సరే రైతులు భూములు ఏమంటే కాలువలు రావు, కాలువలు రావు నీళ్లు రావు, భూమి అయితే రోడ్డు రావు, రోడ్డు అయితే మీ బతుకు బాగుపడదు. మరి నా భూమి పోతే పోతే నా తోట మధ్యలో నుంచి వెళ్తుంది కాలువ. నేషనల్ హైవే కూడా అందరు భూములు పాడు చేస్తే పోతే, కానీ ఆయన సుఖంగా ఉండాలి, ఆయనకి ఇచ్చే రెమ్యూనరేషన్ ఇవ్వాలి. ఆయన ఇక్కడ ఎకరం పోతే మళ్ళీ ఇంకొక ఎకరం కొనుక్కునే.
స్థితికి తీసుకురావాలి. ఆ సాయం నేను చేయగలుగుతా. అందుకే నాకు పాపం నమ్మకంతో ఇచ్చారు. రఘునాథపాలెం కూడా లిఫ్ట్ ఇరిగేషన్ త్వరలోనే శాంక్షన్ చేసిస్తానని చెప్పి కూడా విజ్ఞప్తి. ఈ ఖమ్మంలో ఇంకా చాలా పనులని ఒక్కొక్కటి చేసుకుందాం, అవన్నీ మళ్ళీ సపరేట్గా మాట్లాడుకుందాం. దయచేసి రేపు డివిజన్కి మా కార్పొరేటర్లు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, పార్టీ మిత్రులు ఉన్నారు. ఖమ్మం ర్యాలీ ఇక్కడ నుంచి బయలుదేరి మీరు 12 గంటల కల్లా వైరాలో ఉండాలి. అది సూపర్గా అందంగా ఉండాలి ఆ ర్యాలీ. ప్రతి మోటార్ సైకిల్కి జెండా ఉండాలి, ప్రతి కార్యకర్తకి తలగుడ్డ ఉండాలి కాంగ్రెస్. అట్లాగే ప్రతి వెహికల్కి ముఖ్యమంత్రి బొమ్మ ఉండాలి, మీ బొమ్మ ఉండాలి. ఒక కాంగ్రెస్ పార్టీ ఒక ఊపు తీసుకురావాలి మీ జిల్లాలో. అది ఖమ్మం నుంచే మొదలవ్వాలి. కాబట్టి దయచేసి అందరం ఇవాళ రేపు మీ డివిజన్లలో మాట్లాడుకోండి. ఆ రోజు ఆదివారం అనుకుంటా. సరే, మీ ఇష్టం మీరు పడండి, నాకెందుకు. మీరంటే 25,000 మంది రావాలంటారు, నేనంటే 20,000 మంది వస్తే సరిపోతే మనకు ఇబ్బంది వస్తుంది, రేపు ఇబ్బంది కాదని అంటున్నా. ఇక మీ ఉత్సాహం నేను ఆపలేను కదా. ముఖ్యమంత్రి గారి మీటింగు మళ్ళీ రాష్ట్రంలో ఎవరైనా పెట్టినా కూడా అట్లా జరగకూడదు. ఆ రకంగా మీరు ప్రయత్నం చేయండి, మీ పేరు తెచ్చుకోండి, కీర్తి తెచ్చుకోండి. రేపు వచ్చే ఎన్నికలన్నీ మీయే. వార్డు మెంబర్ కావాలన్నా, ఎంపీపీ కావాలన్నా, ప్రెసిడెంట్ కావాలన్నా, జెడ్పీటీసీ కావాలన్నా, మళ్ళీ కార్పొరేటర్ మళ్ళీ పైకి ఎక్కి కూర్చోవాలన్నా ఈ మీటింగే నిదర్శనం. చేసుకుంటేనేమో ఎక్కుతారు, లేకపోతే ఇంతే సంగతులు. కాబట్టి అందరూ సంతోషంగా ఆనందంగా ఈ ప్రభుత్వం పెట్టినటువంటి తలంపులు విజయవంతం చేయమని చెప్పి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.